ఈశ్వరాచారి अमर है, अमर है, अमर ఈశ్వరాచారి, ఈశ్వరాచారి.
ఫ్లెక్సీని దాన్ని కట్టి.
ఈశ్వరాచారి, ఈశ్వరాచారి. ఈశ్వరాచారి, ఈశ్వరాచారి अमर है, अमर है।
మాట్లాడతారు.
42% రిజర్వేషన్ అమలు కాలేదన్నటువంటి ఒక ఆలోచనతోని తన యొక్క ఆత్మ బలిదానానికి ముందుకొచ్చిండు ఈశ్వరాచారి. ఆ రోజు కూడా telangana ఉద్యమం లోపల శ్రీకాంతాచారి ఎలాగైతే మొట్టమొదటి అమరుడైనాడో, ఈరోజు కూడా బీసీ ఉద్యమం కోసం మా విశ్వకర్మ ముద్దుబిడ్డ ఈశ్వరాచారి గారు అమరులయ్యారు. వారి యొక్క కుటుంబాన్ని ప్రభుత్వం పూర్తి విధంగా ఆదుకోవాలని చెప్పని, వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఇకనైనా బీసీ సంఘాలన్నీ ఒకటై ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేయాలని ఈ సందర్భంగా మా విశ్వకర్మ జాతి తరఫున మేము డిమాండ్ చేస్తూ విశ్వకర్మ జాతి కోరుతున్నదని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రమాదవశాత్తు ఏమిటంటే ఈశ్వరాచార్య గారు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. telangana రాష్ట్రం లోపల ఇదివరకే జరిగిన శ్రీకాంతాచారి జరిగిపోయినందున ఇప్పుడు తన కూడా బీసీ సంఘం పెరగడానికి కొరకు బీసీ రిజర్వేషన్ కొరకు తాపత్రయపడి తన చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ బీసీ రిజర్వేషన్ తప్పనిసరి పెంచాలని కోరుకుంటూ మా స్వర్ణకార సంఘం సభ్యులందరూ ఐక్యతతో ఉండి తన కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ మేము అందరము నిరసన తెలుపుతున్నాం.
telangana లో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై అడిగేందుకు తన మనస్తాపంతో సాయి ఈశ్వరాచారి గారు తనను తాను కాల్చుకొని ఈరోజు telangana లో ఉన్నటువంటి బీసీలందరికీ న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో మా కుల బాంధవుడైనటువంటి ఈశ్వరాచారి గారు తనను తాను కాల్చుకొని చావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పటికైనా కూడా telangana లో ఉన్నటువంటి బీసీ సంఘాలందరూ కూడా మా కులస్తుడైనటువంటి ఈశ్వరాచారి కుటుంబాన్ని, వారి ఆలోచనలను అన్నిటినీ కలగలుపుకొని వారి కుటుంబాన్ని కూడా ఆదుకొని వాళ్ళ కుటుంబంలో ప్రభుత్వం ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ కూడా ఇవ్వాలని మా కులం తరఫు నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈశ్వరాచారి
మాట్లాడు.